డాక్టర్ BR అంబేడ్కర్ స్ఫూర్తితోనే భారతీయ జనతా పార్టీ ముందుకెళుతోందని కేంద్రమంత్రి కిషన్ రెడ్డి అన్నారు. రేపు అంబేద్కర్ జయంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రాజ్యాంగ నిర్మాత విగ్రహాలను ఆ పార్టీ నేతలు శుభ్రం చేస్తున్నారు. సికింద్రాబాద్ సీతాఫలమండిలోని అంబేద్కర్ విగ్రహాన్ని శుభ్రం చేసిన కిషన్ రెడ్డి అనంతరం పాలాభిషేకం చేశారు. అంబేద్కర్కు భారతరత్నతో గౌరవించిన ఘనత BJPకే దక్కుతుందన్నారు. రేపు నాంపల్లి బీజేపీ కార్యాలయం నుంచి ట్యాంక్ బండ్ వరకు భారీ ర్యాలీ నిర్వహించనున్నట్లు కిషన్ రెడ్డి పేర్కొన్నారు. ఖమ్మం పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద స్థానిక బీజేపీ నేత పొంగులేటి సుధాకర్ రెడ్డి స్వచ్ఛ భారత్ నిర్వహించారు. విగ్రహం చుట్టూ ఉన్న చెత్తను చీపురుతో తొలగించి నీళ్లతో కడిగి విగ్రహానికి పాలాభిషేకం చేశారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జయంతి ఉత్సవాలను, ఆలోచన విధానాన్ని, స్ఫూర్తిని తీసుకొని ముందుకెళ్తా ఉంటాం. భారతీయ జనతా పార్టీ చొరవ కారణంగానే అంబేద్కర్ గారి యొక్క చిత్రపటం సెంట్రల్ హాల్లో పెట్టడం జరిగింది. భారతీయ జనతా పార్టీ చొరవ కారణంగానే భారత రత్న అందించడం జరిగింది. అంబేద్కర్ ఆశయాల సాధన కోసం అంకిత భావంతో భారతీయ జనతా పార్టీ పనిచేస్తా ఉంది. వారు జన్మించినటువంటి స్థలం కానీ, వారు దీక్ష తీసుకున్నటువంటి స్థలం కానీ, లండన్లో వారు చదువుకొని ఇల్లు కానీ, ఢిల్లీలో వారు రాజ్యాంగ రూపకల్పన చేసినటువంటి ఇల్లు కానీ, ఐదు ప్రాంతాలను పంచతీర్థాలుగా తీర్చిదిద్ది లక్షలాది మంది ప్రతిరోజు ఆ ప్రాంతాలను సందర్శించి అంబేద్కర్కు నివాళులు అర్పించే విధంగా రూపకల్పన చేసినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారికి దక్కుతుంది.